ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనుష నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ రాబోయే పద్దెనిమిది నెలల కాలం ఈ మే పద్దెనిమిదవ తారీఖు నుంచి రాహుకేతుల సంచారం మీకు ఏ విధంగా ఉంటుంది చూద్దాం. మీకు అనుకూల సంచారం కాదు. గోచార సూత్రాల ప్రకారం మూడు ఆరు పదకొండులో మాత్రమే రాహుకేతులు యోగిస్తారు. గత పద్దెనిమిది నెలల నుంచి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి మీకు రాహుకేతుల సంచారం అనుకూలంగా లేదు. ఈ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ పద్దెనిమిది నెలల కాలం కూడా అనుకూలం కాదు. ఈ సమయంలో మీ గోచారంలో శని గురుడు సంచారాలు కొంత ఈ ప్రభావాన్ని తగ్గించి లేదా పెంచే ప్రయత్నాలు చేస్తాయి. ఐదవ స్థానంలో గురుగ్రహ సంచారం రెండు వేల ఇరవై ఆరు జూన్ దాకా మీకు అనుకూలం. దీని మూలంగా ఈ రాహుకేతుల వల్ల శని వల్ల వచ్చే ఇబ్బందుల్ని కొంత తట్టుకునే అవకాశం ఉంటుంది. మధ్యలో అక్టోబర్ నవంబర్లో అతిచారగమనంలో గురుడు ఆరో స్థానానికి వెళ్తాడు. అప్పుడు కొంచెం చికాకు ఎక్కువ అవుతాయి. అందువల్ల జాగ్రత్తగా ప్రతిదీ ప్లాన్ చేసుకోండి. డబ్బు విషయం కానీ, ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ, కుటుంబంలో విషయాలు కానీ, ఉద్యోగంలో కానీ, దేంట్లో ఉన్నా కానీ తొందరపడకుండా నిదానంగా ఆలోచన చేయాలి. మీకు ఈ మే పద్దెనిమిది నుంచి రాబోయే పద్దెనిమిది నెలల కాలం జన్మరాశిలో రాహువు, ఏడవ స్థానంలో కేతువు సంచారం. ఇది వ్యతిరేక సంచారమే, అనుమానం లేకుండా. అయితే గురుగ్రహం యొక్క దృష్టి సపోర్ట్ కొంత ఉండడం మూలంగా తట్టుకునే శక్తి, సామర్థ్యం, ఊహించిన సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. మీకంటే చిన్నపిల్లలు అంటే మీ సంతానం కానీ, మీ అన్నదమ్ములు కానీ, లేదా ఎవరైనా మీ ఉద్యోగులను పెద్దవాళ్ళు ఎవరైనా సహాయం చేస్తూ ఉంటారు. అయితే సహాయం మీరు ఎంతవరకు వినియోగించుకుంటారు, ఎంతవరకు మీకు ఉపయోగపడుతుంది అనేది చూసుకోవాలి. ఒకసారి రాహుకేతుల ప్రభావం చెప్పి దీని యొక్క పరి పరిహారాలు ఏం చేసుకోవాలి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చెప్తాను చూడండి. మీకు ఈ జన్మరాశి రాహుగ్రహ సంచారం మూలంగా ధన వ్యయం, డబ్బు విపరీతం ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎందుకు ఖర్చు పెడతారో అర్థం కాదు. ఓ పెళ్ళి అవుతుంది అనుకోండి, పెళ్ళికి ఒక ఇరవై లక్షలు బడ్జెట్ పెట్టి పెళ్లి ప్లాన్ చేశారు. పెళ్లి ముందు రోజు దాకా పదిహేను లక్షలు, పద్నాలుగు లక్షలు, పదమూడు లక్షలు ఖర్చు అవుతుంది. ఆ పెళ్లి సమయంలో ఆ ఒక్కరోజు ఆ ఒక్క ఐదారు గంటల్లో ఒక రెండు మూడు లక్షల రూపాయలు ఖర్చు అయిపోతాయి. ఎందుకు ఖర్చు అవుతుందో తెలియదు. ప్రతి రూపాయి పది రూపాయలు ఖర్చు అయిపోతాయి. ఎవరికో మీరు క్యాష్ ఇచ్చి ఒక లక్ష రూపాయలు ఇచ్చి అందరికీ ఇయ్యి అంటారు. వాడు వచ్చి సార్ నా చాయ్ పైన పైసలు ఇయ్యి అంటారు. చాయ్ పైన పైసలు అంటే వెయ్యి రూపాయలు. చాయ్ ఎవరు తాగరు, ఓ వెయ్యి రూపాయలు చాయ్ పైన పైసలు ఇయ్యి అంటే. ఇలాగా దుర్వ్యయం ప్రతిదానికి కూడా. ఒక కారు కొన్నారు, ఏ యాక్సెసరీస్ ఒక లక్ష రూపాయలు అవుతుంది. ఒక బైక్ కొన్నారు, యాక్సెసరీస్ లక్ష రూపాయలు అవుతుంది. ఇలాగ ప్రతిదీ కూడా. ఇల్లు కొన్నారు, ఇంటీరియర్ ఒక పాతి లక్షలు అవుతుంది. డబ్బు నీళ్ళల్లో వరదలా ఖర్చు అయిపోతూ ఉంటుంది.
అలాగే ధన నష్టం జరుగుతూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో. మీరు ఏదైనా కొంటే అది కొన్నాక రేటు తగ్గిపోతుంది, కొన్న వస్తువు అమ్మితే అమ్మిన తర్వాత రేటు వస్తువు పెరిగి వస్తువు రేటు పెరిగిపోతుంది. ఓ ఫ్లాట్ కొన్నారు మీరు, కొన్నాక సడన్గా అక్కడ రేటు తగ్గిపోయి ఓ పది లక్షల రూపాయలు రేట్ డౌన్ అయిపోయింది అనుకోండి, పది లక్షలు లాస్. ఓ ఫ్లాట్ మీరు అమ్మారు, అమ్మిన తర్వాత ఏరియా రేట్లు పెరిగి ఓ యాభై లక్షలు ప్రాఫిట్ వచ్చింది కొనుక్కున్న వాడికి అనుకోండి, మీరు నష్టపోయారు. ఈ రకంగా ధన నష్టాలు ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యులకి ముఖ్యంగా కళత్రానికి అనారోగ్యాలు కలిగే అవకాశం భార్యకి లేదా భర్తకి. మీది కుంభరాశి అయినట్టయితే మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారికి, మీరు మగవారైతే మీ శ్రీమతికి కొంత అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. అదే సమయంలో ఈ లగ్న రాహు మూలంగా రెండవ స్థానంలో జన్మరాశిలో రాహువు, రెండవ స్థానంలో శని, ఏడవ స్థానంలో కేతువు. అనవసరంగా దుర్భాషలాడటం, సడన్గా కోపం వస్తుంది. ఎందుకు కోపం వస్తుందో అర్థం కాదు. మీరు ఎవరినో తిడితే అది ఇంకొకళ్ళు ఎవరు రిసీవ్ చేసుకుని మీ మీద గొడవకు వస్తారు, అవమానం పాలవుతారు. దొంగల మూలంగా భయం. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. ఈ క్రెడిట్ కార్డులు ఇవి కూడా ఆన్లైన్ పర్చేసింగ్లో వాటిలో జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి వాట్సాప్లో వాటిలో వచ్చే ఏ పిక్ లింక్స్ ఏవి ఓపెన్ చేయొద్దు, జాగ్రత్తలు తీసుకోండి. అకారణంగా నిందలు పడుతూ ఉంటారు. మీరు ఏమీ చేయకపోయినా ఏమీ అనపోయినా నింద పడతారు. మీ అపార్ట్మెంట్లో ఉన్నారు, పిల్లాడు ఎవరు లిఫ్ట్ వస్తామని ఆన్ చేసి ఆఫ్ చేస్తున్నాడు, లేదా లిఫ్ట్కి పైకి కిందకి దిగుతున్నాడు, మీరు తిట్టారు. తిడితే ఆ పిల్లాడు వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళతో అంకుల్ని తిట్టారంటాడు. వాళ్ళు వచ్చి మా అబ్బాయి నువ్వెవడో తిట్టడానికి అంటారు. అకారణంగా నింద. మీరు చేసింది మంచే, ఆ పిల్లాడు పడితే దెబ్బలు తగులుతాయని మీరు చెప్పారు, కానీ వాళ్ళ పేరెంట్స్ అలా అనుకోరు, మా అబ్బాయికి నువ్వెవరు చెప్పడానికి అంటారు. దారిపోయి గొడవలని నెత్తి పెట్టుకుంటూ ఉంటారు, అకారణంగా నిందలు పడుతూ ఉంటారు. అలాగే అధికారుల ఆగ్రహానికి గురవ్వడం, అనవసరంగా ఏదో మాట్లాడి మీ ఉద్యోగంలో పైన వాళ్ళకి గొడవలు పడుతూ ఉండడం, అనవసరం విషయాలు తలదూర్చి ఇబ్బందులు పడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ లగ్న రాహు మూలంగా, జన్మరాశి రాహు మూలంగా మాయా, వ్యామోహం, భ్రాంతి. చాలామంది సినిమాలు చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఇలా ఉండాలి అలా ఉండాలి, సమాజాన్ని మార్చేయాలనుకుంటారు. సమాజం ఏం మారదు, మీరు మారాలి సమాజానికి అనుగుణంగా. ఇది వాస్తవం తెలుసుకోవాలి. సమాజాన్ని మార్చాలి అంటే ఒక్కడి ప్రయత్నం కాదు, పది మంది ప్రయత్నం చేయాలి. మీరు ఏదో ఉద్ధరించేయాలనుకుంటే ఫస్ట్ మీరు మనం సక్రమంగా ఉండాలి, మన ఇంట్లో సక్రమంగా పెట్టి తర్వాత సమాజాన్ని మనం ఆలోచించాలి. ఈ రకంగా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఏడవ స్థానంలో కేతుగ్రహ సంచారం, దీని మూలంగా ప్రయాణాల్లో ప్రమాదాలు, ఇంట్లోనే పడి దెబ్బలు తగిలించుకోవడం, గ్యాస్ స్టవ్ గ్యాస్ లీక్ అవడాలు, ఇలాంటి చిన్న చిన్న ప్రమాదాలు, ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ లాంటివి, వీటి గృహోపకరణాలు పాడవడాలు, ఇలాంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే భార్య లేదా భర్త అనారోగ్యాలు, పిల్లలతో తగాదాలు, ఫ్యామిలీ మెంబర్స్తో తగాదాలు. ఫ్యామిలీ మెంబర్స్ అంటే కేవలం భార్యాభర్తలు పిల్లలే కాకుండా అమ్మ నాన్న, అత్తగారు మామగారు, అన్నదమ్ములు అందరితో కూడా ఘర్షణపూరిత వాతావరణం. మీరు ఎప్పుడో ఎవరికో ఏదో సహాయం చేశారనుకోండి, తిరిగి వాళ్ళు మీకు సహాయం చేయాలని రూల్ లేదు, చేయొచ్చు చేయకపోవచ్చు, వాళ్ళ వీలుని బట్టి ఉంటుంది. అందువల్ల ఈ సామాజిక స్థితిగతులు మనిషి యొక్క మనస్తత్వాలు అర్థం చేసుకుని జాగ్రత్తగా మసులుకుంటూ ఉంటే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఈ సంవత్సరం అంతా కూడా ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం మీరు సంకటహర గణేష స్తోత్రం చదువుకోండి. సంకటహర గణేష స్తోత్రం, సంకటనాశన గణేష స్తోత్రం అని కూడా అంటారు. ప్రణమ్యాసర హృదయం గౌరీపుత్రం వినాయకం అని ప్రారంభమవుతుంది. ప్రణమ్యాసర సందేవం గౌరీపుత్రం వినాయకం, ఇలా శ్లోకాలు ఉంటాయి, చదువుకోండి.
మన devaprasna కార్యాలయంలో మే పంతొమ్మిదో తారీఖున ఈ రాహుగ్రహ కేతుగ్రహ సామూహిక పరిహార హోమాలు జరుగుతాయి. చండీ హోమం జరుగుతుంది. అలాగే సహస్రమోద గణపతి హోమం జరుగుతుంది. మీకు అవసరం అనుకుంటే, కావాలనుకుంటే, అవసరం అనిపిస్తే స్క్రీన్లో రెండో నెంబర్ మీరు ఫోన్ చేయండి లేదా వాట్సాప్ చేయండి, మెసేజ్ రిప్లై ఇస్తాను. ఇందులో పాల్గొన్న అందరి శ్రేయస్ కోరుతో ఆ రోజు హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ కూడా వస్తుంది, చూడండి. శుభం భూయాత్.